ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాము. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి. ప్రార్థన చేసేటప్పుడు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని చెప్పి ఎప్పుడైతే నమ్ముతామో సమస్తం కూడా దేవుడు అనుగ్రహించేవారుగా ఉన్నారు. విశ్వాసంతో నమ్మకముతో ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుని నుండి సమస్తాన్ని పొందుకుంటాం. అన్న విశ్వాసంతో నమ్మకముతో సంతానం లేని పరిస్థితుల్లో ప్రార్థన చేసింది, సంతానం పొందుకుంది. ఈ ఉదయకాల సమయంలో విశ్వాసంతో నమ్మకముతో దేవునికి ప్రార్థన చేసి సమస్తాన్ని పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రార్థన దేవుడు ఆలకించి సమస్తాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఎవరైతే ప్రార్థన చేసేటప్పుడు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని చెప్పి నమ్ముతారో వారు సమస్తాన్ని పొందుకుంటారు కనుక దేవా, ఈరోజు విశ్వాసంతో నమ్మకంతో నీకు ప్రార్థన చేస్తున్న ప్రతి ప్రార్థన ఆలకించి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దేవునితో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియక దేవుని యొక్క కృప సదాకాలమునకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.